హాయ్ ఫ్రెండ్స్, మేషరాశిలో ఇప్పటికే దేవగురువు బృహస్పతి కూడా ఉన్నారు. మేషరాశిలో గురు చంద్రులు కలిసి గజకేసరి రాజయోగం ఏర్పరుస్తున్నారు. మత విశ్వాసాల ప్రకారం జాతకంలో గజకేసరి రాజయోగం ఉంటే సంపద, ఆనందం, అదృష్టాన్ని పెంచుతుంది. జాతకులు ధన సమస్యల నుంచి బయటపడతారు. ఈ రాజయోగం ప్రభావంతో ఒక వ్యక్తి జ్ఞానవంతుడు, ధనవంతుడు అవుతాడు. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గజకేసరి యోగం మేషరాశి వారితో పాటు మరికొన్ని రాశుల వారికి మేలు చేస్తుంది. మేషరాశి నవరాత్రులలో మేషరాశి జాతకులు అద్భుత మార్పులు చూస్తారు. గజకేసరి యోగం ఈ రాశిలోనే ఏర్పడుతుంది. ఫలితంగా మేషరాశి వారికి డబ్బుకు సంపాదించిన సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆకస్మిక ఊహించని ధనలాభం పొందుతారు. వాహనం, ఆస్తి కొనుగోలు చేస్తారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. జీవితంలో ప్రతి రంగంలో ప్రయోజనాలు పొందుతారు. వ్యాపార అభివృద్ధిలో ఆర్థికంగా లాభపడతారు. ప్రారంభించిన ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. సింహరాశి గజకేసరి యోగం ప్రభావంతో సింహరాశి వారికి అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఆస్తి క్రయ విక్రయాల ద్వారా లాభాలు పొందుతారు. రాజకీయాలతో సంబంధం ఉన్నవారు ఏదైనా అధికార పదవిని పొందుతారు. ఇతరుల నుంచి గౌరవాన్ని పొందుతారు. శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మానసిక ఒత్తిడి నుంచి బయటపడతారు. నూతన ఆదాయ మార్గాలు లభిస్తాయి. కుటుంబంతో కలిసి ఎక్కడికైనా ట్రిప్కి వెళ్తారు. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. తులారాశి గజకేసరి యోగం ప్రభావంతో చాలా కాలంగా నిలిచిపోయిన పనులు విజయవంతమవుతాయి. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. జీవితంలోని ప్రతి రంగంలో మీరు ఆశించిన విజయాన్ని పొందుతారు. సంతానం వైపు నుంచి శుభవార్తలు అందుతాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల మన్ననలు పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి. తల్లిదండ్రుల అండగా ఉంటారు. విదేశాలకు వెళ్లే యోగం ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆస్తులు పెరుగుతాయి. ధనస్సు రాశి నవరాత్రులు గజకేసరి యోగం ప్రభావంతో ధనస్సు రాశి వారికి ఇవి ఎంతో శుభకరమైన రోజులు కాబోతున్నాయి. ఈ సమయంలో సౌకర్యాలు పెరుగుతాయి. ఖరీదైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులు అద్భుతంగా రాణిస్తారు. ఫలితంగా ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. గౌరవం కూడా పెరుగుతుంది. కార్యాలయంలో పదోన్నతికి అవకాశాలు పెరుగుతాయి. వృత్తిలో చాలా పురోగతి సాధిస్తారు. నిలిచిపోయిన పని పూర్తి చేస్తారు. పదోన్నతి, జీతం పెరుగుదల ఉంటుంది. ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి పొందుతారు. కష్ట సమయంలో కుటుంబ సభ్యుల అండగా నిలుస్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.